Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు మన టాపిక్ ఏంటయ్యా అంటే ఐ ఎప్పుడు వాడతాం, Me ఎప్పుడు వాడతాం. ఇది చాలా చిన్న టాపిక్. I ఎప్పుడు వాడాలి, Me ఎప్పుడు వాడాలి అనేటువంటిది మనకి ఈరోజు ఉండేటువంటి టాపిక్ అనమాట. ఇక్కడ మీరు ఇది మీకు బాగా అర్థం కావాలంటే మీరు సబ్జెక్టు ఆబ్జెక్టు గురించి బాగా నేర్చుకోవాలి. సబ్జెక్ట్ చూడండి, subject object, subject object. Subject అంటే పని చేసేవాళ్ళు, డూయర్. సబ్జెక్ట్ అంటే ఇంకో మీనింగ్ ఏంటంటే డూయర్ అని, అంటే పని చేసేవాడు. One who does the action, ఎవరైతే పని చేస్తారో వాడిని సబ్జెక్ట్ అని చెప్పి అంటాం. అంటే మీకు ఎప్పుడు కూడా సెంటెన్స్ బిగినింగ్లోనే వస్తుంది ఎప్పుడు కూడా, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సబ్జెక్ట్ ఎప్పుడు కూడా సెంటెన్స్ బిగినింగ్లోనే వస్తుంది, అంతకు మించి ఇంకెక్కడ రాదు సబ్జెక్ట్. అది ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఆబ్జెక్ట్ ఎప్పుడు కూడా వెర్బ్ తర్వాత వస్తుంది. వెర్బ్ తర్వాత వచ్చేదాన్ని మనం ఎప్పుడు కూడా ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం, ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. ఇప్పుడు చూడండి, Rama bought a pen, Rama bought a pen. చిన్న సెంటెన్స్ ఇంగ్లీష్లో. వీటి సబ్జెక్టు, ఇది వెర్బు, వెర్బు తర్వాత వచ్చేదాన్ని మనం ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం, ఆబ్జెక్ట్ అని చెప్పి మనం అంటాం. సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్, దీన్నే మనం SVO structure అని చెప్పి అంటారు. ఇది అందరికీ బేసిక్గా తెలియాలి, ఇది అందరికీ బేసిక్గా తెలియాలి. సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ అంటే ఇట్లా ఉంటాయి అన్నమాట. SVO, subject, verb, object, right. కాబట్టి సబ్జెక్ట్ అంటే ఈ రామా సబ్జెక్ట్, ఎందుకంటే రామా ఇందులో యాక్షన్ చేస్తున్నాడు, పని చేసేవాడు సబ్జెక్టు. ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఆబ్జెక్ట్ అంటే ఏంటి? రామా చేసిన పని వెళ్ళి పెన్ను మీద పడుద్ది అనమాట. రిసీవర్, పెన్నుని ఏమంటామంటే మనం రిసీవర్ ఆఫ్ the action అని చెప్పి అంటాం. రామా వచ్చేసి డూయర్ అయితే, రామా వచ్చేసి డూయర్ అయితే, ఈడు డూయర్ అయితే అది వచ్చేసి రిసీవర్, అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. చూడండి, రామా చేసినటువంటి పని వెళ్ళి మనకి పెన్ను మీద పడింది, పెన్ను మీద పడింది. కాబట్టి పెన్నుని ఏమంటాం మనం? ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. తెలుగులో మనం కర్త, కర్త కర్మ క్రియ అని చెప్పి అంటాం. కర్త కర్మ క్రియ, ఇది కర్త, ఇది క్రియ, ఇది కర్మ. కర్మ అంటే మనం సెంటెన్స్లో ఎవరైతే పని చేస్తున్నారో దాన్ని సబ్జెక్ట్ అంటాం. సబ్జెక్టు ఏదైతే పని చేశాడో దాన్ని ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. అంటే సబ్జెక్ట్ చేసినటువంటి పని వెళ్ళి దాని మీద రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది అనమాట. రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది అంటే అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది యాక్షన్, వీడు చేసే పని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, he killed He killed a rat. He killed a rat. Subject ఎవరండి? వీడు సబ్జెక్టు. కిల్డ్ అనేది ఏంటి? వెర్బ్. వీడు చేసినటువంటి యాక్షను వెళ్ళి ఎవరి మీద పడింది? ర్యాట్ మీద పడింది. కాబట్టి ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? ఈ యాక్షన్ ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? ర్యాట్ రిసీవ్ చేసుకుంది యాక్షన్. కాబట్టి దాన్ని మనం ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం, ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. కాబట్టి సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు మనం ఎప్పుడు రాసినా సరే అది ఎప్పుడు కూడా మనం ఫాలో అవుతూ ఉండాలి, ఫాలో అవుతూ ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్ మీ అందరికీ, ఇది మీరు నేర్చుకోవాలి. ఓకే ఓకే కాబట్టి ఇప్పుడు మీకు సబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి మీకు అర్థమైంది, అర్థమైంది. ఇప్పుడు చూడండి, subjects, objects, object, I, we, you, he, she, it, he వచ్చి. ఇవి ఎప్పుడు మీరు సబ్జెక్టులుగానే వాడాలంటే సెంటెన్స్ బిగినింగ్లోనే రావాలి ఎప్పుడు. I, we, you, he, she, it, they ఇవన్నీ కూడా సెంటెన్స్ బిగినింగ్లో రావాలి. ఎలాగా? I told a story, I told a story. She asked a question, she asked a question. Right. We played, we played a game, we played a game. She opened the box, she opened the box. చూసారా, ఇవన్నీ కూడా మనకి సెంటెన్సెస్ బిగినింగ్లో వస్తున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా, ఇవన్నీ మనకి సెంటెన్సెస్ బిగినింగ్లో నచ్చినాయి. అందుకని దీన్ని ఏమంటామంటే మనం సబ్జెక్ట్స్ అని చెప్పి అంటాం. సెంటెన్సెస్ అన్నీ కూడా మనకి వస్తాయి. మరి ఆబ్జెక్ట్ ఏది? ఐకి వచ్చేసండి మీ, మీ, వైకి వచ్చేసి అజ్, యూకి వచ్చేసి you, he వచ్చేసి హిమ్, she వచ్చేసి హర్, ఇట్టుకి వచ్చేసి ఇట్టే, దేకి వచ్చేసి దెమ్. దెమ్. వీటిని ఏమంటారంటే ఆబ్జెక్ట్ అని చెప్పి అంటారు. ఆబ్జెక్ట్స్ ఎక్కడ వస్తాయి? వెర్బ్ తర్వాత వస్తాయి, వెర్బ్ తర్వాత వస్తాయి. ఇక్కడ మధ్యలో వెర్బ్ వస్తుంది అనమాట, వెర్బ్ తర్వాత వస్తాయి. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు కూడా ఫస్టే రావాలి మనకి, ఇవన్నీ మనకి ఫస్టే రావాలి, ఇవన్నీ మనకి వెర్బ్ తర్వాత రావాలి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. Me, us, you, him, her, it, them, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి సబ్జెక్ట్స్, ఆబ్జెక్ట్స్ మీకు బాగా తెలియాలి. ఇది అర్థం కావాలంటే అయ్యి మీ ఎప్పుడెప్పుడు వాడాలి అంటే మీరు ఏం చేసుకోవాలంటే ఐ అనేది సబ్జెక్టు, మీ అనేది ఆబ్జెక్ట్, మీ అనేది ఆబ్జెక్ట్ అని చెప్పి మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇవి సబ్జెక్ట్ ఏది, ఆబ్జెక్ట్ ఏది అని చెప్పి. ఇప్పుడు మనం కొన్ని సెంటెన్సెస్ చూద్దాం, ఎగ్జాంపుల్స్ చూసి ఎంతవరకు అనేది మనం చూద్దాం. రైట్, ఇక్కడే రాద్దాం చూడండి.
Right. He told, he told I. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది పెట్టాలి? He told, he told. చూడండి, ఫస్ట్ పొజిషన్లో హీ వచ్చింది. ఇది వెర్బ్ తర్వాత రావాలి. వెర్బ్ తర్వాత మనకి ఏమి ఉండాలని చెప్పామంటే ఆబ్జెక్ట్ అని చెప్పి చెప్పాం. కాబట్టి ఇక్కడ మీ అనేది కరెక్ట్. I ఎప్పుడు కూడా చివరి రాదు. ఐ అనేది ఎప్పుడు కూడా చివరి రాదు. ఎప్పుడు మీరు ఇక్కడ వాడాల్సిందే. ఐ అనేది ఎప్పుడు ఫస్ట్ వాడుకోవాల్సిందే. కాబట్టి he told me అని చెప్పి చెప్పాలి. He told me అని చెప్పాలి. ఎందుకంటే మీ అనేది ఆబ్జెక్ట్ కాబట్టి ఆబ్జెక్ట్ ఎక్కడ వస్తుంది? వెర్బ్ తర్వాత వస్తుంది. వెర్బ్ తర్వాత వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వెర్బ్స్ తర్వాతే వస్తాయి. వెర్బుల తర్వాతే వస్తాయి. ఇవన్నీ కూడా మనకి బిగినింగ్లో ఉంటాయి. బిగినింగ్లో ఉంటాయి. అర్థమైందా మీకు? ఈ విధంగా మనం చెప్పాలి. కాబట్టి he told me అని చెప్పి రాస్తాం, కానీ he told I అని చెప్పి చెప్పరు. He told me verb తర్వాత వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు మీ అనేదే వాడుకోవాలి. అలాగే she asked, మీ చెప్తారా ఐ చెప్తారా? She asked. చూడండి, వెర్బ్ తర్వాత వచ్చింది. వెర్బ్ తర్వాత వస్తే మనం ఎప్పుడు కూడా ఆబ్జెక్టే వాడుకోవాలి. ఇందులో ఆబ్జెక్ట్ ఏది? ఇది. So she asked me, she asked I అని చెప్పి రాయం. She asked me అని చెప్పి చెప్తాం. Right. I gave, she చెప్తారా హర్ చెప్తారా? I gave, she చెప్తారా హర్ చెప్తారా? వెర్బ్ వచ్చింది. వెర్బ్ తర్వాత మనం ఎప్పుడు కూడా ఈ ఆబ్జెక్ట్సే వాడుకోవాలి. వెర్బ్ తర్వాత అన్నీ కూడా ఆబ్జెక్ట్సే వాడుకోవాలి. కాబట్టి దీనికి ఆబ్జెక్ట్ ఏదండి? హర్. హర్. అర్థమైందా మీకు? కాబట్టి ఈ విధంగా మనం ఈ వాడుతూ ఉంటాం అనమాట. ఈ విధంగా వాడుతుండే ఈ చిన్న డిఫరెన్స్ మీరు తెలుసుకోవాలి. ఈ చిన్న డిఫరెన్స్ మీరు తెలుసుకుంటే మీకు ఐకి మీకి తేడా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకటేమో సబ్జెక్టు, ఒకటి వచ్చేసేమో ఆబ్జెక్టు. ఒకటి సబ్జెక్టు, ఇంకోటి వచ్చేసి ఆబ్జెక్ట్ అని చెప్తాం. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఒకసారి వీటిని గమనించండి. ఒకసారి వీటిని జాగ్రత్తగా చూసి తప్పులు ఎక్కడ ఉన్నాయో చెప్పండి. Right. Me went to a film. చూడండి, ఇది తప్పు. ఎందుకంటే మనం సెంటెన్స్ ఎప్పుడూ కూడా ఆబ్జెక్టులతో స్టార్ట్ కావు. I went to a film, నేను సినిమాకి వెళ్ళాను అంటున్నాడు. మీ పొజిషన్ ఇక్కడ కాదు, ఇక్కడ చివర. She questioned, she questioned, ఇది వెర్బ్ అండి. క్వశ్చన్డ్ వెర్బ్ తర్వాత మనకి ఎప్పుడు కూడా ఆబ్జెక్టే రావాలి. She questioned me, she questioned me, ఆమె నన్ను క్వశ్చన్ చేసింది. She questioned me. I told, ఇది వెర్బ్. వెర్బ్ తర్వాత ఎప్పుడు కూడా మనకు ఆబ్జెక్టే రావాలి. ఇందులో ఆబ్జెక్ట్ ఏది? Her. I told her a secret, I told her a secret. She and me attended the party. ఆవిడి నేను కలిసి వెళ్ళాను అంటున్నాడు. ఆవిడి నేను, ఇది సబ్జెక్ట్ మొత్తం ఇద్దరున్నారు ఇక్కడ సబ్జెక్ట్లో. కానీ సబ్జెక్ట్లో మీరు ఎప్పుడూ కూడా మీ వాడటం కుదరదు. She and I అని రాయాలి. She and I అని చెప్పి రాసుకోవాలి. మీ ఎప్పుడు కూడా ఫస్ట్ పొజిషన్లో రాదండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఎప్పుడు కూడా ఫస్ట్ పొజిషన్లో రాదు. ఎక్కడ వస్తుంది? వెర్బ్ తర్వాత మాత్రమే వస్తుంది. వెర్బు తర్వాత మాత్రమే మనం దీన్ని వాడతాం, కానీ ఎక్కడ పడితే అక్కడ దీన్ని మనం వాడమన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, కాబట్టి ఈ విధమైనటువంటి చిన్ని చిన్ని మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి, గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. రైట్, ఓకే, ఇంకొద్దిగా ముందుకెళ్దాం. రైట్, చూడండి. రైట్, రైట్, చూడండి. She told Gopal and I. ఈ ఐ అనేది ఎప్పుడూ కూడా లాస్ట్ పొజిషన్లో రాదు. చూడండి, ఇక్కడ వెర్బ్ వచ్చింది, ఇది వెర్బు. వెర్బ్ తర్వాత ఎప్పుడు కూడా మనం ఆబ్జెక్ట్ పొజిషనే వాడాలి, సబ్జెక్ట్ పొజిషన్ రాదు. కాబట్టి he told Gopal and me అని చెప్పి రాసుకోవాలి. She told Gopal and me. కాబట్టి వెర్బ్ తర్వాత ఎప్పుడూ కూడా మనం ఆబ్జెక్టివే వాడాలి. మీ, అజ్, దెమ్ము, it, you ఇట్లాంటివే వాడాలి. కానీ ఐ అనే పొజిషన్ ఇక్కడ రాదు. ఐ అనే పొజిషన్ మనకి రాదు. రైట్, ఇంకొద్దిగా ముందుకు వెళ్దామా? ఇంకొద్దిగా ముందుకు వెళ్దాం దీనిలో. రైట్, చూడండి.
Right. She brought, she brought, she brought toys. She brought toys for Gopal and I. She brought toys. ఆవిడ బొమ్మలు తీసుకొచ్చింది ఎవరికి? She brought toys. ఇంక మీరు ఏం ఆలోచించినక్కర్లే, వెర్బ్ తర్వాత వచ్చింది అంటే ఇక్కడ ఐ రాదు, ఇక్కడ మీ వచ్చేస్తుంది, ఇంక అంతే వచ్చేస్తుంది. వెర్బ్ తర్వాత పొజిషన్లో ఉందంటే మీరు మీ వాడుకోవాల్సిందే, ఇక్కడ ఐ అనేటువంటి ఛాన్సే లేదు. ఐ మీరు రాయాలి అంటే ఇక్కడ రాసుకోవాల్సిందే, ఇక్కడ రాసుకోవాల్సిందే, ఇక్కడ ఉండదు. కానీ ఇక్కడ రూల్ ఏంటో చెప్తాను నేను మీకు. ఇక్కడ రూల్ ఏంటి అంటే ప్రిపోజిషన్ అండి. ప్రిపోజిషన్, ప్రిపోజిషన్, ప్రిపోజిషన్ తర్వాత ఎప్పుడు కూడా ఆబ్జెక్టివే వాడండి, ఆబ్జెక్టివ్ కేసే వాడండి. Right. She went with, she went with him, he. She went with అనేది ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ తర్వాత ఎప్పుడు కూడా మనం ఆబ్జెక్టివ్ కేసే రాసుకోవాలి. She went with him. ఇది మీకు తెలియపోయినా వెర్బ్ తర్వాత వచ్చింది కాబట్టి ఆబ్జెక్టివ్ కేసే రాశాను నేను. మీకు విత్ అనేది ప్రిపోజిషన్ అని తెలియపోయినా వెంట్ అనేది వెర్బ్ కాబట్టి వెర్బ్ తర్వాత వచ్చేటువంటి పొజిషన్ ఎప్పుడు కూడా మనం ఆబ్జెక్టివ్ కేసే మనం రాస్తాము అనేది మనకి ఇందులో ఉండే ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఎక్కడొస్తుంది, మీ ఎక్కడొస్తుంది, ఐ ఎక్కడొస్తుంది, ఇట్లాంటి మీకు. కాబట్టి సబ్జెక్టివ్ వెర్బ్ పొజిషన్ మీకు బాగా అర్థం కావాలి. సబ్జెక్టివ్ వెర్బ్ మీకు బాగా అర్థమైతే ఇదంతా కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఏమి నేర్చుకున్నాం ఈ క్లాసులో? సబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, సబ్జెక్ట్స్ ఎట్లా ఉంటాయి, ఆబ్జెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది మనం ఇక్కడ నేర్చుకోవడం జరిగిందనమాట. సో రైట్, I object వచ్చేసి me, we, us, you, you, he, him, she, her, it, it, they, them. ఇవి మనకి. కాబట్టి వీటిని మనం సబ్జెక్ట్స్ అని చెప్పి అంటాం, వీటిని ఆబ్జెక్ట్స్ అని చెప్పి అంటాం, ఆబ్జెక్ట్స్ అని చెప్పి అంటాం. ఇవి ఎప్పుడూ కూడా సెంటెన్స్ బిగినింగ్లోనే రావాలి.
దీంతో సెంటెన్స్ స్టార్ట్ కాదు, దీంతో సెంటెన్స్ స్టార్ట్ కాదు, దీంతోనే సెంటెన్స్ స్టార్ట్ అవుద్ది. ఇవి ఎప్పుడు వస్తాయి? వెర్బ్ తర్వాత వస్తాయి. ఇవన్నీ కూడా వెర్బ్ తర్వాత వస్తాయి. చూడండి, she gave me, she gave me, I asked her, right, we told them, we told them, she caught me, she caught me. చూసారా, ఇవన్నీ కూడా మీ, హర్, దెమ్ ఇవన్నీ కూడా వెర్బ్స్ తర్వాత వచ్చినాయి. కానీ ఇవి ఎప్పుడు వీటితో మనం సెంటెన్స్ స్టార్ట్ చేయకూడదు అనమాట. సో ఇది డియర్ స్టూడెంట్స్ ఈరోజు ఎక్స్ప్లెనేషన్. మీకు వీడియో నచ్చితే కనుక వీడియో చాలా బాగుంది అని చెప్పి కామెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Good day to you all.